Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి గీత గారి గురించి తెలుసుకుందామండి. గీత కాదంబి పద్నాలుగు జూలై పంతొమ్మిది వందల అరవై రెండులో జన్మించారు. ఒక భారతీయ చలనచిత్ర నటి. ఈమె తెలుగు, కన్నడ, తమిళం, మలయాళ, హిందీ భాషా చిత్రాల్లో నటించారు. ఈమె భైరవి అనే తమిళ చిత్రంలో సినీ రంగం ప్రవేశం చేశారు. ఈ సినిమాలో రజనీకాంత్కి చెల్లెలుగా నటించారు. అప్పటి నుండి సుమారు రెండు వందలకు పైగా అన్ని దక్షిణ భారతీయ చిత్రాల్లో, కొన్ని హిందీ చిత్రాల్లో కూడా నటించారు. ఈమె కొన్ని టెలివిజన్ సీరియల్స్లో కూడా నటించారు. ఈమెకు రెండు ఫిల్మ్ఫేర్ అవార్డ్స్, ఒక కర్ణాటక రాష్ట్ర ఫిల్మ్ అవార్డు, ఒక కేరళ రాష్ట్ర ఫిల్మ్ అవార్డు లభించాయి. గీత తన సినీరంగ ప్రవేశం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తమిళ సినిమా భైరవి చిత్రంలో టైటిల్ పాత్రను పోషించడంతో ప్రారంభించారు. ఈ చిత్రంలో ఆమె రజనీకాంత్కి చెల్లెలుగా నటించారు. ఆ సమయంలో ఈమె ఏడవ తరగతి చదివే విద్యార్థిని. ఈమెకు సినిమా అవకాశాలు వరుసగా రావడంతో ఎనిమిదవ తరగతితో చదువు స్వస్తి చెప్పి సినిమా నటనపై దృష్టి పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిన మలయాళం సినిమా పంచాగ్నిలో ఈమె నటించిన ఇందిరా పాత్ర కె అజిత విప్లవకారికి నిజ జీవితంగా ఆధారంగా మలచబడింది. ఈ పాత్రలో గీత నటన ప్రేక్షక ఆదరణ పొందడమే కాక ది హిందూ దినపత్రిక ఈమెను మలయాళ సినిమా హీరోయిన్లో ఒక మైలురాయిగా అభివర్ణించింది. అదే ఏడు ఈమె సుఖమో దేవి, క్షమించు ఎన్నోరు వక్కు, అవనళి, గీతం మొదలైన పలు సినిమాల్లో నటించి మలయాళ సినిమాలో పాపులర్ నటిగా గుర్తించబడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఒరు వదక్కన్ వీరగాథ సినిమాలో నటనకు గాను ద్వితీయ ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర ప్రభుత్వ పురస్కారం అందుకున్నారు. మమ్ముట్టి, మోహన్ లాల్తో కలిసి ఈమె ఎక్కువ చిత్రాల్లో నటించారు. కన్నడ సినిమాలో ఈమె రాజ్ కుమార్, అనంత్ నాగ్, విష్ణువర్ధన్, అంబరీష్ వంటి పేరు మోసిన నటుల సరసన నటించారు. ధృవతారే, దేవతా మనుష్య, అనురాగ అరళితు, శృతి సిరిదాగ, ఆకస్మిక ಎರಡು రేఖಗಳು, మరియద మాణిక్య, మృగాలయ, వీరాధివీర, మిథిలేయ సీతాయరు, నెనపిన దోణి, భైరవి, శివమెచ్చిద కన్నప్ప, గిరిబాలె, రామಣ್ణ శామಣ್ణ, గుండాగురు, నిగూఢ రహస్య, రామాపుರದ రావణ, ప్రచండకుళ్ళ, హృదయ పల్లవి, దాదా ఆరాధనే, శబరిమలై స్వామి అయ్యప్ప, అరుణ రగ మొదలైన ఆమె నటించిన కొన్ని కన్నడ చిత్రాలు. అంబరీష్తో ఈమె పదిహేనుకు పైగా సినిమాల్లో జంటగా నటించారు.
పంతొమ్మిది వందల ఎనభై దశకంలో, తొంభై దశకంలో మొదటిలో ఈమెను దక్షిణ భారతీయ అందమైన సినీ తారల్లో ఒకరిగా పలువురిచే గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈమె వాసన్ తదం అనే చార్టెడ్ అకౌంటెంట్ను వివాహం చేసుకున్నారు. వివాహం అయ్యాక కొన్నాళ్ళు ఈమె నటనా వృత్తి మానేసి భర్తతో అమెరికాలో న్యూజెర్సీలో నివసించారు. తర్వాత కొన్నాళ్లకు సినీరంగ పునఃప్రవేశం చేసి తల్లి పాత్రలతో సహాయ పాత్రల్లో నటిస్తున్నారు. వీరికి లభించిన అవార్డులొచ్చి ఉత్తమ నటిగా అరుణరాగ కర్ణాటక రాష్ట్ర ఫిలిం అవార్డు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో లభించింది. ద్వితీయ ఉత్తమ నటి పురస్కారం కేరళ రాష్ట్ర ఫిలిం అవార్డు ఒరు వదక్కన్ వీరగాథ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లభించింది. ఉత్తమ నటిగా కన్నడ శృతి సేరి దాగా ఫిలింఫేర్ అవార్డు లభించింది. ఉత్తమ నటిగా మలయాళ సినిమా ఆధారం సినిమాకు గాను ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. ఉత్తమ నటిగా మలయాళం సినిమా వైశాలికి గాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినిమా ఎక్స్ప్రెస్ అవార్డు అందుకున్నారు. గీత తొలిసారిగా మన తెలుగులో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన మనవూరి పాండవుల్లో నటించారు. వీరు నటించిన సినిమాలు మనవూరి పాండవులు, ఇద్దరూ అసాధ్యులే, అందమైన అనుభవం, కార్తీక దీపం, శ్రీరామబంటు, చెయ్యెత్తి జైకొట్టు, ఛాలెంజ్ రాముడు, తాతయ్య ప్రేమలీలలు, బుచ్చిబాబు, శివమెత్తిన సత్యం, సినిమా పిచ్చోడు, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, గిరిజా కళ్యాణం, అద్దాల మేడ, కొండవీటి సింహం, ఊరికి మొనగాడు, జగమొండి, తోడు దొంగలు, అల్లుడుగారు జిందాబాద్, భోగి మంటలు, భలే కాపురం, వంశగౌరవం, బంగారు భూమి, పట్నం వచ్చిన ప్రతివ్రతలు, మరో మలుపు, టింగు రంగడు, కలవారి సంసారం, చలాకీ చెల్లెమ్మ, దుర్గాదేవి, ఈ దేశంలో ఒకరోజు, సాగర సంగమం, ఇది కాదు ముగింపు, మూడు ముళ్ళు, ప్రేమ పిచ్చోళ్ళు, అల్లుళ్ళొస్తున్నారు, ఈ చదువులు మాకొద్దు, ఎస్పీ భయంకర్, బ్లాక్ టైగర్, భార్యలు జాగ్రత్త, కోకిల, అయ్యప్ప స్వామి జన్మ రహస్యం, బాలచంద్రుడు, ఓ పాపాలాలి, నా రూటే వేరు, అభిమన్యు, ఆపద్ బాంధవుడు, అశ్వమేధం, దళపతి, నిప్పురవ్వ, వారసుడు, ద్రోహి, తోడు, జీన్స్, ఒక్కడు, జానీ, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, పౌర్ణమి, కథానాయకుడు, కింగ్, పిస్తా, రచ్చ, తూనీగా తూనీగా, షాడో, లయన్, మనసుకు నచ్చింది, వెంకీ మామ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సినిమాలో గాను చివరిగా కనిపించారు. గీత సినిమాలోనే కాక జీ తెలుగువారి బతుకు జట్కా బండి కార్యక్రమానికి గాను టీవీ హోస్ట్గా చేశారు. ఈటీవీలోని తేనె మనసులు అనే ధారావాహికలో కూడా ప్రా పాల్గొన్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ, కృష్ణంరాజు, మురళీమోహన్, మోహన్ బాబు తదితర నటులందరి సరసన నటించిన నటి గీత క్లాసిక్ చిత్రాల్లో కూడా నటించారు. ప్రస్తుతం యునైటెడ్ స్టేట్స్లో నివసిస్తున్నారు. శాండల్వుడ్కి తిరిగి వచ్చారు. తిరిగా చివరగా తీర్థ చిత్రంలో కనిపించిన ఈ నటి మీనాక్షి చిత్రంలో అతిథి పాత్రలో నటించారు. నేను లాయర్గా నటించాను మరియు నేను ఒకరోజు షూట్ చేశాను. ఇది చాలా ముఖ్యమైన పాత్ర మరియు స్క్రీన్ టైంతో సంబంధం లేకుండా నేను ఒక కీలకమైన పాత్రను పోషించడం వల్ల మార్పు వస్తుందని నేను భావించాను అని తెలుగులో కూడా రెండు చిత్రాల్లో నటిస్తున్న గీత చెప్పారు. నేను తమిళంలో సంతోష్ సుబ్రహ్మణ్యం వంటి చిత్రాలతో పాటు అనేక తెలుగు మరియు మలయాళ చిత్రాల్లో భాగమయ్యాను. కానీ కన్నడ చిత్ర నిర్మాతలు తల్లి పాత్రల గురించి ఆలోచిస్తున్నప్పుడు నన్ను పరిగణలోకి తీసుకోవటం లేదు. మరిన్ని కన్నడ సినిమాలు చేయాలని అనుకుంటున్నాను అని గీత చెప్పారు. షూటింగ్ కోసం క్రమం తప్పకుండా యునైటెడ్ స్టేట్స్ నుంచి క్రిందకి వెళ్లే నటి నేను యునైటెడ్ స్టేట్స్లో ఉన్న సమయాన్ని షూటింగ్ షెడ్యూళ్ల మధ్యలో సెలవుగా భావిస్తాను. నేను సినిమాల నుంచి తప్పుకోవాలని ఎప్పుడూ అనుకోనని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమె అమెరికన్ సిపిఏ మరియు భారతీయ చార్టర్డ్ అకౌంటెంట్ అయిన వాసన్ తదన్ను వివాహం చేసుకున్నారు. ఈ జంట న్యూజెర్సీలో నివసించారు. అక్కడ వాసన్ వ్యాపార ప్రమోటర్ మరియు కార్పొరేషన్లకు సలహాదారు. ఈ దంపతులకు ఒక కుమారుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జన్మించారు. పెళ్లి తర్వాత సినిమాలకు బ్రేక్ ఇచ్చి యుఎస్ఏలో సెటిల్ అయ్యారు. పెళ్లి తర్వాత మళ్ళీ రెండు వేల రెండులో ఆమె ఇండియాకు తిరిగి వచ్చి తల్లి పాత్రలు వేస్తున్నారు. ఆ పాత్రలు వచ్చి నువ్వొస్తానంటే నేనొద్దంటానా, ఒక్కడు, పౌర్ణమి, ఉన్నక్కు ఎన్నక్కుం, సంతోష్ సుబ్రహ్మణ్యం, శివకాశి, అజగిగా, తమిళ్ మగన్, మాస్టర్స్, అన్వర్ తదితర చిత్రాల్లో నటించారు. ఇప్పుడు చెన్నైకి మారారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈటీవీలో వచ్చిన తేనె మనసులు అనే సీరియల్లో సుదేష్ణా దేవిగా నటించారు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా బతుకు జట్కా బండి అనే కుటుంబ సమస్యలను తీర్చి భార్యాభర్తల్ని జంటగా కలిపే ప్రోగ్రాంలో టీవీ హోస్ట్గా జీ తెలుగు ఛానల్లో తాను పనిచేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel.